అందరికీ నమస్కారం. ఇబ్రహీంపట్నం అలాగే మొలకల చెరువు జరిగినటువంటి సంఘటనల మీదట ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా ఏదైతే అక్కడ జరిగినటువంటి సంఘటనల మీద ఒక ఇన్వెస్టిగేషన్కి సిట్ వేసాం. సిట్ చాలా ముమ్మరంగా దానికి సంబంధించి స్పీడ్గా వెళ్తున్నారు. అందులో భాగంగానే గుంటూరు ల్యాబ్కి ఇబ్రహీంపట్నంకు సంబంధించినటువంటి శాంపిల్స్ పంపించిన మీదట ఆ శాంపిల్స్ అన్నీ కూడా టెస్ట్ చేసి నాణ్యత లేని హానికరం కాని పదార్థాలు ఉపయోగించారని చెప్పి దాంట్లో ల్యాబ్ రిపోర్ట్లో రావడం జరిగింది. దాన్ని సాక్షి పేపర్ అలాగే ఒక బ్లూ మీడియా వాంటెడ్గా తప్పుడు ప్రచారాలు చేస్తుంది. ఏవో వాస్తవాలు చాలా విషయాలు బయటకు వచ్చినాయి. ఇవాళ అక్కడ మేము చాలా క్లారిటీగా ఉన్నాం, క్లియర్గా ఉన్నాం. అక్కడ ఏదైతే వైఎస్ఆర్ పార్టీతో అంటకాగినటువంటి వ్యక్తి జనార్దన్ రావు, ఆ జనార్దన్ రావు ఒక ఉద్దేశపూర్వకంగా అతనితో పలానా వాళ్ళు చేయించారని చెప్పి క్లియర్గా చెప్పినటువంటి వ్యక్తి జనార్దన్ రావు. దానికి సంబంధించి జోగి రమేష్ ఇంటికి అతను వెళ్ళాడని జోగి రమేష్ గారు ఒప్పుకున్నాడు, ఆయన మా ఇంటికి వచ్చాడని. ఇవాళ అవన్నీ వాస్తవాలు బయటకు వస్తూ ఉంటే ఇవాళ దీన్ని రకరకాలుగా తప్పుడు ప్రచారాలు చేయాలని సాక్షి మీడియా చేస్తూ ఉందంటే, జగన్ మీడియా చేస్తూ ఉందంటే చాలా దురదృష్టకరం. అయినా సరే మేము ఈ కేసు విషయంలో చాలా సీరియస్గా ఉన్నాం. దానికోసమే ఇవాళ ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ తీసుకొచ్చాం. ఈ యాప్ ద్వారా ప్రతి షాప్లో కూడా ఏదైతే ప్రతి బాటిల్ని కూడా స్కాన్ చేస్తున్నాం. అలాగే ఇండివిజువల్గా కావాలంటే ఆ యాప్ ద్వారా ఫోన్స్లోనే స్కాన్ చేసుకోవచ్చు. ఈ స్కానింగ్ సిస్టమ్ అంతా కూడా ఇవాళ ఇప్పటి వరకు చాలా శాంపిల్స్ దగ్గర దగ్గర లక్షల్లో జరిగినాయి. ఎక్కడా కూడా ఎటువంటి షాప్స్లో అక్రమ మద్యం అనేది క్లియర్గా క్లారిటీగా ఉంది. ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నాయకులు కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, ఏదైతే హలోగ్రామ్ కానీ ఆ ట్రాక్ అండ్ ట్రేస్ సిస్టమ్ కానీ తీసేసి ఇప్పుడు పెట్టామని చెప్పి చెప్తా ఉన్నారు. అయ్యా మరి పేరు నాని గారు అనుకుంటా నేను పెట్టి మాట్లాడుతాను, మీకు చెప్తా ఉన్నాం, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కూడా hologram track and trace system నడిపాం. ప్రతి షాప్లో కూడా బిల్లింగ్ దాని ద్వారా చేయించాం. ప్రతి షాపుకి ఒక కంప్యూటర్ పెట్టించాం. ఆ రోజున ప్రతి బాటిల్ కూడా మేము ఆ ట్రాక్ అండ్ ట్రేస్ సిస్టంలో నడిపించాం. కానీ పంతొమ్మిది ఇరవై నాలుగులో ఆ సిస్టమ్నంతా కూడా అస్తవ్యస్తం చేసి గవర్నమెంట్ షాపుల పేరుతో అక్కడ అటువంటి కనీసం ఫ్రిడ్జ్లు కూడా పెట్టలేము మీరు, ఇంకా కంప్యూటర్ ఎక్కడ పెడతారు? ఆ రకంగా ఇష్టారాజ్యంగా చేసి ఇవాళ కొంతమంది వ్యక్తుల్ని మీరు ప్రోత్సహించి వాళ్ళే చెప్తా ఉన్నారు మమ్మల్ని గత ప్రభుత్వంలో మేము ప్రోత్సహించామని చెప్పి. ఇవాళ మళ్ళీ మేము వచ్చిన తర్వాత మొత్తం సిస్టమ్ అంతా కూడా స్ట్రీమ్లైన్ చేసి భయపడిపోయారు చాలామంది, రాష్ట్రం వదిలిపెట్టి పారిపోయారు. ఇవాళ బార్డర్స్లో కూడా పర్ఫెక్ట్ చెకింగ్లు పెట్టాం. ఇవాళ ఇవాళ ఆయన మాట్లాడుతున్నాడు, ఇవాళ ఏదో తీసుకొచ్చామని. మేము గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి ప్రతిరోజు డిపార్ట్మెంట్ దీన్ని చెకప్స్ చేస్తాయి, ర్యాండమ్ చెకప్స్ జరిగినాయి. కావాలంటే మీకు ఆ డేటా మొత్తం కావాలంటే ఇస్తాం. అంతేగాని తప్పుడు ప్రచారాలు చేసి పచ్చి అబద్ధాలు, అసలు track and trace trace system వాళ్ళు తీసుకొచ్చినట్టుగా, ఆ టెక్నాలజీ ఏదో వాళ్ళు తీసుకొచ్చినట్టుగా, దాన్ని మళ్ళీ మేము ఇప్పుడు ఇప్పుడు ఆపేసామని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తే డెఫినెట్గా దీనికి చట్టపరంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. మాట్లాడిన ప్రతి మాటకి చట్టపరంగా ఎదుర్కోవాల్సి వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. మాట్లాడుతున్నటువంటి అసత్యపు ఆరోపణలు, అవాస్తవాల్ని, అంటే ప్రజల్లో ఒక ప్యానిక్ వాతావరణం క్రియేట్ చేయడానికి ఈ దుర్మార్గమైనటువంటి ప్రచారాలు చేస్తూ ఉన్నారు. మేము చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నాం. వచ్చిన దగ్గర నుంచి ప్రతి బాటిల్ను కూడా ఎక్కడా కూడా హాలోగ్రామ్ లేకుండా డిస్టిలరీస్ నుంచి బయటకు రావు. బయటకు వచ్చిన తర్వాత డిపోల్లో దీన్ని చెకప్స్ ఉంటాయి, అవన్నీ కూడా ట్రాక్ అండ్ ట్రేస్ సిస్టమ్ ద్వారానే సిస్టమ్స్లో ఉంటాయి. అక్కడి నుంచి షాప్స్కి వెళ్తాయి. షాప్స్లో మీరు నిర్వీర్యం చేసినటువంటి విధానం వల్ల ఇవాళ అవన్నీ కూడా మళ్ళీ లైన్ చేస్తున్నారు, అన్నీ పెట్టుకుంటున్నారు, అన్ని సిస్టమ్ మేము మొత్తం కూడా చేస్తున్నాం. అదే కాదు, మీరు మాట్లాడే అసత్య ఆరోపణ ఏంటంటే నైంటీ నైన్ రూపీస్ మేము అందించట్లేదు, వాంటెడ్గా ఆపేసామని తప్పుడు ప్రచారం చేస్తారు. ఎక్కడ ఆపినటువంటి సందర్భం లేదు. అక్కడ ఉన్నటువంటి డిమాండ్ ప్రకారం వాళ్ళకి సప్లై చేయడం జరుగుద్ది. ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం అక్కడ రిక్వైర్మెంట్ బట్టి అక్కడ అవైలబిలిటీలో పెడతాం. మాకు ఎక్కడ కూడా లేదు అవైలబిలిటీ లేదని కంప్లైంట్ లేదు. ఎక్కడైనా వచ్చినా వెంటనే ఇమీడియట్గా దాన్ని రీస్టోర్ చేయడం జరుగుతుంది. అంతేగాని తప్పుడు ప్రచారం ఇంటెంట్ ప్రకారం మేము అందిస్తాం. షాప్ వాళ్ళు ఇంటెంట్ పెట్టుకుంటారు, ఏమంటే మాకు ఈ వెరైటీ కావాలి, ఈ వెరైటీ కావాలని ఇంటెంట్ పెడతారు. ఆ ఇంటెంట్ ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని ఇలాంటివి అన్నీ కూడా తప్పుడు ప్రచారాలు చేసి ఇవాళ బార్డర్ జిల్లాల్లో forty to sixty percent growth వచ్చింది. ఎందుకు వచ్చింది? ఆ బార్డర్ జిల్లాలో గత ప్రభుత్వంలో ఇక్కడ మందు తాగలేక పక్క రాష్ట్రాల నుంచి నాన్ డ్యూటీ పెయిడ్లు ఇక్కడ తెచ్చుకుని ఇక్కడ తాగినటువంటి సందర్భాలు ఉంటే ఇవాళ అవన్నీ కంట్రోల్ చేసాం. క్వాలిటీతో కూడినటువంటి లిక్కర్లు కానీ అన్ని బ్రాండ్లు కానీ షాపుల్లో అవైలబిలిటీ చేసాం. దానివల్ల ఇవాళ ఆ గ్రోత్ వచ్చింది. గతంలో ఇవన్నీ కూడా అన్యాక్రాంతం వేరే వాళ్ళు కొట్టేసుకునే వాళ్ళు ఇవాళ ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ప్రభుత్వం ఆదాయం ప్రజలకు ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు చేస్తున్నాం. అంతేగాని దుర్మార్గమైనటువంటి ఆలోచనలు చేస్తూ తప్పుడు ప్రచారాలు చేసే మటుకి ఏదో రాజకీయంగా ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడవచ్చు అనుకుంటే మటుకి అది చెల్లదు. ఎవరైతే పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారో, సాక్ష్యాధారాలు లేకుండా మాట్లాడుతూ ఉన్నారో డెఫినెట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. దానికి సంబంధించి కూడా ఇవాళ ఆల్రెడీ చెప్పాం. ఇవాళ మీరు బ్రాండ్ల గురించి కానీ లేకపోతే ట్రాక్ అండ్ ట్రేస్ గురించి కానీ మా అసత్యపు ఆరోపణలు చేస్తూ ఇలా ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని కార్యక్రమాలు చేస్తూ మటుకు ఊ- చూస్తూ ఊరుకోమని కూడా హెచ్చరిస్తాను. యాప్ ఇచ్చాం, మీరు కూడా వెళ్ళండి, ఏ షాప్ కావాలంటే ఆ షాప్కి వెళ్ళండి, మీరు కూడా చెక్ చేసుకోండి. మీకు ఇచ్చినటువంటి యాప్ల్లో ఇచ్చినటువంటి బార్కోడ్ మీద మీరు స్కాన్ చేసి చెక్ చేసుకోండి. ఇంతవరకు ఒక్కటి కూడా మాకు ఎక్కడా కూడా అక్రమమైంది కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎక్కడా రాలేదు. కాబట్టి మీరు కూడా చెక్ చేయండి అంటున్నాం. మూడు బాటిల్కి ఒక బాటిల్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడతారు, ఇక్కడేమో పర్మిట్ రూమ్లో వాడుతాను అంటారు. ఇవాళ ఇలాంటిది మీరు చేస్తారనే ఉద్దేశంతోనే బెల్ట్ షాపులు అన్నీ కూడా ఎక్కడ ఉండటానికి వీలు లేదని మేము క్లియర్గా వెళ్తున్నాం. ఎక్కడైనా బయట దొరికితే అవసరమైతే పీడీ యాక్ట్ పెట్టైనా సరే అరెస్ట్ చేస్తాం. ఎవరు చేసినా సరే దీంట్లో రాజకీయాలు చూసుకోం, ప్రజల ఆరోగ్యం మాకు ముఖ్యం. ఆ విధంగా డిపార్ట్మెంట్తో ముందుకెళ్తాం. సిట్ చాలా ఫాస్ట్గా వర్క్ చేస్తున్నారు, అన్ని చోట్ల సోదాలు చేస్తున్నారు. ఎవరైతే దీంట్లో బాధ్యులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలిపించడానికి అన్ని చర్యలు కూడా తీసుకున్నాం. లుకౌట్ నోటీస్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. అందరినీ కూడా తీసుకొచ్చి విచారణ చేసి దీని వాస్తవాలన్నింటి కూడా ప్రజల ముందు పెట్టడానికి, దీంట్లో ఎవరైతే బాధ్యత వహించారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి, అంటే కావాలని ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలని కూడా దీంట్లో కుట్ర దాగి ఉందనేది ఇవాళ అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. డెఫినెట్గా అవన్నీ కూడా బయటకు తీస్తాం.
జోగి రమేష్ అరెస్ట్ ఇప్పుడు ఆయన చెప్పారు కదా.
అవన్నీ కూడా అవన్నీ కూడా ఇప్పుడు విచారణ జరుగుతుంది, సిట్ జరుగుతుంది. అవన్నీ కూడా తీసుకున్న తర్వాత ఇందులో ఎవరెవరు పాత్రలు ఉన్నారు, ఎవరు పా సూత్రధారులు, ఎవరు పాత్రధారులు అందరూ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.